సరే, జ్వరాలు ఎందుకు వస్తాయి?
మొత్తం జ్వరం హిస్టరీ అంతా తెలుసుకుందాం. రైట్, అసలు ఏంటి, ఎందుకు వచ్చిందంటే, పూర్వకాలంలో దేవతలు రాక్షసులు యుద్ధం జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
యుద్ధం జరుగుతూ ఉన్నప్పుడు ఒకరికి ఒకరు అస్త్రాలు వేసుకుంటారు. ఒకరు ఒకటి పవర్ఫుల్ వేస్తే ఇంకోటి ఇంకో పవర్ఫుల్ వేస్తాడు.
హ్మ్.
సో అది జనరల్గా జరుగుతూ ఉంటుంది.
ఓకే.
సో అలాంటప్పుడు ఏంటంటే దేవరాక్షసులు ఇద్దరు యుద్ధం జరుగుతున్నప్పుడు సో దేవతలంట ఒక అస్త్రం వేశారు.
హ్మ్.
అది తట్టుకునే శక్తి రాక్షసులు లేక మళ్ళీ శివుడి దగ్గరికి వెళ్ళారు. శివుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత నాకు ఒక మంచి రివర్స్ వేసే ఒక అస్త్రం ఒకటి ఇవ్వండి అని అడిగారు.
ఓకే. హ్మ్.
సో సరే అనుకోని ఏం చేశాడు అతను, జ్వరం అనే ఒక సిస్టమ్ పంపించినాడు.
హ్మ్.
చూడండి, వేడి జ్వరం అని.
ఓకే.
సో శివుడి దగ్గర నుంచి ఏదైతే నడుస్తుందో అది వేడి జ్వరం అంటే కరెక్ట్ వినండి.
ఓకే.
అంటే తర్వాత కూడా ఇక్కడి నుంచి మెడిసిన్ కూడా స్టార్ట్ అయిపోతుంది.
ఓకే.
సో తర్వాత దీన్ని అవతల దేవతలు అనేది తట్టుకోలేకపోయారు.
ఓకే. ఆ వేడిని.
వాళ్ళు ఎప్పుడూ ప్రశాంతంగా ఉండేది, ఇవన్నీ ఉండేది, ఏదో హిమాలయాలు మంచు కొండల మధ్యలో మేఘాల మధ్యలో ఉంటారు. సో వాళ్ళందరికీ ఇప్పుడంటే రాక్షసుల దగ్గర ఒక పెద్ద వరం ఏంటంటే జ్వరం, అంటే వేడి జ్వరం అనేది ఒకటి ఉంది, ఉష్ణ జ్వరం అనేది జరిగింది.
హ్మ్.
వీళ్ళు అటు ఇవ్వడం వల్ల అప్పుడేమవుతుంది, ఆ శరీరం తట్టుకోలేకపోయేది.
ఓకే.
సో అప్పుడు మళ్ళీ దేవతలు ఏం చేశారు, అరే మళ్ళీ శివుడు అందరికీ కదా, ఇద్దరు గణాలకి మంచిగా అధిపతి.
ఓకే. హ్మ్.
సో మళ్ళీ వాళ్ళు కూడా వచ్చి అడిగారు, ఇప్పుడు వాళ్ళకి ఇచ్చినప్పుడు మాకు కూడా ఇవ్వాలి కదా, దీన్ని తగ్గించే ఇంకోటి ఏదైనా ఉంటే అది శీతల జ్వరం ఇచ్చారు. సో ఈ రెండింటిని బ్యాలెన్స్ అవుతూ ఉంటుంది.
ఓకే.
సో మీరు అర్థం చేసుకోండి, విష్ణు అంటే దేవతల ద్వారా వచ్చే సిస్టమ్ ఏదైతే ఉందో అది కంప్లీట్లీ శీతల జ్వరం, ఇటు నుంచి వచ్చేది రాక్షస జ్వరం.
ఓకే. శీతల జ్వరం. ఓకే. రాక్షసుల నుంచేది ఉష్ణ జ్వరం.
ఈ రెండు ఎప్పుడైతే కథ స్టార్ట్ అవుతుందో దాన్ని బట్టి వైద్యం స్టార్ట్ అయింది.
Okay. Okay.
So ఏమంటారు మనం జ్వరాల్లో రెండు రకాలు అంటున్నాం, ఏమంటాం, వేడి జ్వరం, చలి జ్వరం అంటాం.
Okay. ఓకే.
కరెక్టా? సింపుల్.
Okay.
Normal బాడీకి ఏమవుతుంది, ముట్టుకోకుండా హాయిగా ఉంటుంది. అదే వేడి జ్వరం వచ్చిందంటే కాలుతూ ఉంటుంది, చల్ల జ్వరం వస్తే తగ్గుతుంది.
Okay.
దానికి మీటర్లు ఇంత ఉండాలి అంత ఉండాలి లేదు. ఓకే, అంటే ఎందుకంటున్నానంటే మనది ఎప్పుడు మెడిసిన్స్ లేకుండా ఉండేది, అంటే ఇన్స్ట్రుమెంట్ లేకుండా ఉండేదానికి మన వైద్యం, మర్మ వైద్యం.
Okay. Okay. అంటే తాకితే తెలిసేదా?
తాకితే తెలిసేది, తను ఫీల్ అయ్యేది.
ఓకే.
తను ఎప్పుడైతే చలి ఫీల్ అవుతున్నాడు అంటే శరీరం కొంచెం వణుకుతుంది, వణుకుతుంది అంటే గుడ్డ కప్పుకోవాలనిపిస్తుంది అంటే చలి జ్వరం.
ఓకే. ఓకే.
ఏమండి? సో ఎప్పుడైతే ఒళ్ళంతా ఉక్కబోస్తుంది, గాలి బాగా తగలాలి, కొంచెం బాగా ఎక్కువ వేడి వేడిగా ఉంటుంది, అలాంటప్పుడు దాన్ని ఉష్ణ జ్వరం అంటాం సింపుల్గా. సో ఈ జ్వరం ఎందుకు వస్తుంది అంటే చాలా కారణాలు ఉండొచ్చు.
Okay.
ఒకటి, బాగా తింటాం, అది తట్టు ఏర్పడిపోతుంది, అరగదు.
Okay.
అరగకపోవడం వల్ల శరీరం ఏం చేస్తుంది, మెషిన్ వేడి చేస్తుంది. ఒక కార్లో కెపాసిటీ 150 kgs అన్నాడు, 150 kgs మనం కార్లో కెపాసిటీ వేసాం.
ఓకే.
200 కెపాసిటీ వేస్తే ఏమవుద్ది, ఇంజిన్ కొంచెం హీట్ ఎక్కుతుంది, బాగా పుష్ చేయడానికి, లాగడానికి. ఆ హీట్ అనేది బాడీలో జనరేట్ అవుతుంది. అర్థం చేసుకోండి, మనం ఏదో ఒకటి తిన్నాం, తినకూడదు తిన్నాం, శరీరానికి తగలలేదు.
Okay.
ఆ తగలకపోతే ఏం చేస్తే శరీరం ఏం చేస్తుంది, ఇంకొంచెం వేడి చేసుకొని అదే అరిగించుకోవడానికి ట్రై చేస్తుంది.
అరగని వస్తువు ఏదొచ్చినా బాడీ లోపల ఫైట్ అవుట్ జరుగుతుంది. వైట్ సెల్స్, బ్లడ్ సెల్స్కి, లివర్కి, ఇవన్నిటికీ కొంచెం పని ఒత్తిడి ఎక్కువ పెరుగుతుంది. ఆ పని ఒత్తిడి పెరుగుతున్నప్పుడు శరీరం ఆటోమేటిక్గా వేడి బయటకు పంపిస్తుంది. ఆ వేడి బయటకు పంపించినప్పుడు నవరంధ్రాల్లో దగ్గర ఒక టైప్ ఆఫ్ డ్రైనెస్ వచ్చేస్తుంది. అది ఉష్ణ జ్వరం. చూడండి అప్పుడు కళ్ళు మండుతూ ఉంటాయి, కళ్ళు నులుపుకుంటారు, ముక్కు మండిపోతుంది, ముక్కు అంతా డ్రై అయిపోతుంది, నోరంతా తెలియదు. సో అలాగైతే యూరిన్ మోషన్లు మంటలు వస్తూ ఉంటాయి. సో బాడీ అంతటికి ప్రతి ఒక్క చర్మ అంతా మొత్తం అంతా వేడిగా జరుగుతూ ఉంటుంది. అరిపాదాల జ్వరం. సో దానికి ఏంటంటే మాడు ప్రాంతంలో జ్వరం, ఇవన్నీ వేడి జరుగుతుంటుంది. సో ఇదేంటి, శరీరం బాగా అలసిపోతుంది అని ఒక సిమ్టమ్.